నటనలోనే కాకుండా నిజ జీవితంలో కూడా ప్రిన్స్ మహేష్ బాబు సూపర్ స్టార్ అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. శనివారం సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా మరియు ఏలూరు ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులు కవులూరి నాని, వైస్ ప్రెసిడెంట్ గురజాల సైమన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్మదిన వేడుకలు స్థానిక విమాక్స్ థియేటర్ ప్రాంగణంలో పండగ వాతావరణంలో అభిమానుల కేరింతల మధ్య ఉత్సాహంగా జరిగాయి. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన MLA Badeti, AMC chairman Mamillapalli Parthasarathi, నగరపాలక సంస్థ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులకు అసోసియేషన్ నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి అసోసియేషన్ నాయకులకు తినిపించి మహేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ సినీ రంగంతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా మహేష్ బాబు ముందంజలో ఉంటారని, చిన్నపిల్లల వైద్యం కోసం ఆయన చేసే సేవ వెలకట్టలేనిదని కొనియాడారు. అలాగే అభిమానులు కూడా ఆయన బాటలో నడుస్తూ సమాజ సేవలో పాలు పంచుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఇదిలా ఉండగా మహేష్ బాబు ప్లకార్డ్స్, కటౌట్లు పట్టుకుని అభిమానులు డీజే సౌండ్స్తో డాన్సులు చేస్తూ జై బాబు అంటూ ఉర్రూతలూగారు. ఈ కార్యక్రమంలో fans association secretary Indrakumar, joint secretary Mithun, Seshu, Venkanna మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవుడి గురించి చెప్తాను.
పోకిరి వచ్చాడు కదా.
సినీ సామ్రాజ్యంలో సూపర్ స్టార్గా వెలుగుంది. మరి సూపర్ స్టార్ కృష్ణగా, మరి అబ్బాయిగా మరి మహేష్ బాబు గారు చిన్నప్పటి నుంచి కూడా సినిమాల్లో నటిస్తూ ఈ రోజున తండ్రికి మించిన తనయుడిగా, సూపర్ స్టార్ని మించిన మల్టీ సూపర్ స్టార్గా తయారైన మహేష్ బాబు గారి 50వ జన్మదిన సందర్భంగా మీ అందరికీ, అభిమానులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకనంటే నేటి యువతరానికి స్ఫూర్తిగా సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండాలన్న ఉద్దేశంతో చిన్న వయసులోనే ఎవరైతే హార్ట్ ఆపరేషన్ చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారో చిన్నపిల్లలందరికీ కూడా ఆపరేషన్ ప్రతి సంవత్సరం కూడా చేయిస్తూ ప్రపంచంలోనే ఆదర్శమైనంత సినిమా నటుడిగా మహేష్ బాబు గారు గుర్తించబడ్డారు. ఆయన సేవల్ని మీరు కూడా ఎవరైతే మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
స్పందించిన ఏలూరు ఎమ్మెల్యే మా కోరిక నిమిత్తం వచ్చి ఏలూరు థియేటర్ వద్ద, వీమాక్స్ థియేటర్ వద్ద కేకు కటింగ్ చేసి ఎస్ఎంఆర్ బడేటి రాధాకృష్ణ గారు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా ఎస్ఎంఆర్ పెదబాబు గారు, ఏఎంసీ చైర్మన్ గారు కూడా ఇచ్చేసినందుకు వారికి కూడా thanks చెప్తున్నాం.
ఈరోజు మా దేవుడు మహేష్ బాబు గారి 50వ జన్మదినం సందర్భంగా ఈరోజు మా డైనమిక్ ఎమ్మెల్యే గారు చంటి గారు, మళ్ళీ ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు, మన మార్కెట్ యార్డ్ ఏఎంసీ చైర్మన్ గారు ఈరోజు వచ్చి మన కేక్ కట్ చేయడం జరిగిందండి మన వీమాక్స్ థియేటర్ దగ్గర. మా దేవుడు మహేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా ఈరోజు భారీ లెవెల్లో మీ సంబరాలు జరుపుకుంటున్నాం ఏలూరులో. ఇప్పుడు ఈరోజు మా అతడు రిలీజ్ సందర్భంగా మన ఏలూరులో 4 థియేటర్లలో ఫస్ట్ షో వేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం అయ్యారు. అందరూ ఈ కార్యక్రమంలో అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఆయుష్ కూడా పోసుకొని.